BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లోక కళ్యాణార్థం గీతా మందిర్లో 18 రోజులు గీతా యజ్ఞం విజయవంతం చేయాలి. గీతా మందిర్ కార్యదర్శి ఉరుకుందప్ప. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని గీతానగర్ కాలనీలోని గీతా మందిర్ నందు గీతా సేవా సమితి ఆధ్వర్యంలో శ్రావణ మాసంను పురస్కరించుకుని లోక కళ్యాణార్థం కామవరం శ్రీ గురు శివరామ అవధూత ఆశ్రమ అధ్యక్షులు శ్రీ శ్రీ అవ్యక్తానంద సరస్వతి స్వాముల వారి ప్రవచనాలతో 18 రోజుల గీతా యజ్ఞం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో పుణ్య దంపతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయాలని గీతా మందిర్ కార్యదర్శి ఉరుకుందప్ప పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే శ్రావణ మాసం 13వ తేదీన బుధవారం నుండి 30వ తేదీ వరకు గీతా యజ్ఞం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతుందని తెలిపారు. అలాగే ఆగస్టు 16న తేదీన కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతుందని, ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి ఆ శ్రీకృష్ణ భగవానుని కృపకు పాత్రలు కావాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 8121231599, 9885592269, 9966940485 ఫోన్ నెంబర్లకు సంప్రదించాలని కోరారు.
జన్మాష్టమి వేడుకలు కూడా ఘనంగా నిర్వహించేందుకు అంతా ఏర్పాటు చేశాము. ఈ యొక్క మహత్ కార్యములో అందరూ కూడా దంపతులుగా వచ్చి పాల్గొని ఈ యజ్ఞంలో వాళ్ళందరూ కూడా ఆ యొక్క భగవంతునికి కృపకు పాత్రులవుతారని విశ్వసిస్తున్నాము. ఈ యొక్క యజ్ఞము మన రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగనంత ఘనంగా ఇక్కడ జరుగుతున్నది. కనుక అందరూ ఈ యొక్క మన యజ్ఞానికి పాల్గొని దంపతులు అందరూ కూడా శ్రీకృష్ణ భగవాన్ అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతూ ఉన్నాము. అలాగే ఉద్దేశము యజ్ఞము వలన వర్షము, వర్షము వలన అన్ని ప్రాణులకు ఆహారం లభిస్తుందని మనకు గీతా ప్రమాణము. ఆ యొక్క ప్రమాణానుసారాన్ని ఉద్దేశించి ఈ యొక్క యజ్ఞం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క యజ్ఞానికి కూడా అందరూ కూడా పాల్గొని ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ని పూర్ణానుగ్రహము పొందగలరని విశ్వసిస్తూ గీతామందిరం కార్యదర్శి ఉరుకుందప్ప, ఎమ్మిగనూరు.